ఆయన ఇచ్చిన కుమారులను బట్టి నా తండ్రి నాయన గృహము నాయన నా తండ్రి మీరు ఆధారం చేసుకొని నాయన ప్రభా మేము కూడా నాయన మోరియా ప్రార్థన సంఘం ద్వారా నా తండ్రి నాయన ఇక్కడ చేరి ప్రభా నాయన మిమ్మల్ని నా తండ్రి కనపరుస్తుండగా నాయన ఈ గృహం నా తండ్రి మీ అద్భుతమైన కారణం చేత శక్తిమంతుడైన మీ కారణం చేత ఈ గృహంలో నా తండ్రి మీరు ఎట్లు సహాయం చేయండి ప్రభా. నాయన మీరే నా తండ్రి ఈ గృహంలో నా తండ్రి మీ శక్తి ద్వారా మీ బలం ద్వారా సహాయం చేయమని నజరేయుడైన యేసునామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆకాశ పక్షులను గమనించుడి, ఆకాశ పక్షులను గమనించుడి, విత్తవు అగ్ని పంటలు కోయవు. వాటిని పోషించునట్టి పరమపిత, వాటిని పోషించునట్టి పరమపిత, అనుదినమద్భుతంబుగా నడుపు, మమ్ము అనుదినమద్భుతంబుగా నడుపు. నా కొరకై అన్నియు చేసెను యేసు, నాకింకా భయము లేదు లోకములో. నా కొరకై అన్నియు చేసెను యేసు, నాకింకా భయము లేదు లోకములో.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, నీ బంగారు పాదాలకు మరొకసారి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఇంతవరకు మీ సన్నిధి మాతో ఉంచి ప్రభా మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క సత్యవాక్యాన్ని బట్టి స్తోత్రాలు. ప్రభా మరి మీ దాసుడు నాగేశ్వరును ఎస్తేరును ప్రేమించి వారి కుమారులను ప్రేమించి మీరు తండ్రి మరి మూడు అంతస్తుల ఫ్లోర్ మీరు దయచేస్తూ వచ్చినారు. మరి పై యొక్క అంతస్తులో ప్రభా మరి మీ నామమునకు ప్రతిష్ఠ ప్రతిష్ఠిస్తుండగా మీరు మీ సహాయములు మీరే దయచేయమని, మీ రక్తం కడిగి పవిత్రపరచమని, ఈ గృహములో ప్రభా మీ కార్యాలు మీరు జరిగిస్తున్నామని ప్రార్థిస్తూ దేవానికి మహిమయు ఘనత ప్రభావం అర్పించుకుంటూ మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
ఏమి ధరించెదమని చింతపడకు, అడవి పుష్పములను సేవించుము. ఏమి ధరించుమని నిశ్చయం జయముగా మమ్ము అలంకరించు, తానే నిశ్చయముగా మమ్ము అలంకరించు.
నా కొరకై అన్నియు చేసెను యేసు, నాకిక భయము లేదు లోకములో. నా కొరకై అన్నియు చేసెను యేసు, నాకింకా భయము లేదు లోకములో. డేవిడ్ అన్న ప్రార్థన చేయి. ప్రార్థన చేయి. ఇది ఇది బెడ్రూమ్, విశ్రాంతి పొందాలి.
అవును తండ్రి,
దేవుడు కాపాడు.
అవును తండ్రి, ప్రభాలైన యేసుక్రీస్తు యొక్క నామములో ప్రభా తండ్రి సంపూర్ణ తండ్రి ఈ దినము ఈ యొక్క సమయంలో ప్రభా నా తండ్రి నా తండ్రి యొక్క గృహం కడుతున్న తండ్రి ఈ యొక్క నా తండ్రి విధానంలో ప్రభా సంపూర్ణ తండ్రి నీవే నా తండ్రి నీ యొక్క కృపను నీ సహాయమును ప్రభా నా తండ్రి కుటుంబాన్ని కుమ్మరించి నీవే నడిపించిన తండ్రి నీవే నా ప్రభా సంపూర్ణ తండ్రి విస్తరించుటకు ఫలించుటకు వర్ధిల్ల చేసిన దేవుడు నీవే ప్రభా నేను ప్రార్థించుకుంటున్నాను. ప్రభా తన కుమార్ నా తన నాయసనను అతని కుమార్తె బట్టి ప్రభా నీ వందనములు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్న ప్రభా. అయినా నా తండ్రి నా ప్రభా ఈ దినములో ప్రభా యొక్క సమయంలో తండ్రి నాయసన తండ్రి ముగ్గురు నా తండ్రి కుమారులను బట్టి కుమారులు బట్టి నా తన అల్లుని బట్టి నా అల్లుని నా తన సంతానం బట్టి ప్రభా నీ వందనములు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్న ప్రభా. అయినా తండ్రి గృహం నా తండ్రి సంపూర్ణ నా తండ్రి నా ప్రభా నీ గృహాన్ని ఈ యొక్క కుటుంబాన్ని తండ్రి నీవే దీవించి ప్రభా నీవే తను ఆదరించి నీవే తండ్రి నడిపించగలిగిన దేవుడవని ప్రభాని నేను ప్రార్థించుకుంటున్నా. ప్రభా యొక్క గృహమును నా తండ్రి కుటుంబాన్ని నా తండ్రి అంతకంతకు నా తండ్రి నీవే తండ్రి విస్తరించి వర్ధిల్లుటకు సహాయం కలిగిన దేవుడవని ప్రభాని నేను ప్రార్థించుకుంటున్నా. ప్రభా నా తండ్రి దినంలో ప్రభా తండ్రి యొక్క సమయంలో తండ్రి సంపూర్ణ నా తండ్రి యొక్క గృహమంతా నా తండ్రి ఆదరణను సమాధానం తను మెండుకొచ్చిన అతను నడిపించిన అదుడు నీవేని యేసుక్రీస్తు ఘనమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను ప్రభా.
ఆమేన్.
ఆమేన్.
రేపటి దినము గూర్చి చింతపడకుడి, భయమెందుకు? రేపటి దినము గూర్చి చింతపడకు, ఆప్తుడేసు నామున్న భయమెందుకు? రేపు కాని సంగతుల నాదే చింతించు, నాటి కీడు ఆనాటికే ప్రసారము. నా కొరకై అన్నియు చేసెను యేసు, నాకింకా భయము లేదు లోకములో. నా కొరకై అన్నియు చేసెను యేసు, నాకింకా భయము లేదు లోకములో.
ఈ హాల్ హాల్ నిమిత్తమే భాస్కర్ అని భాస్కర్ భాస్కర్ ప్రేమల తండ్రి, దయగల దేవా, నమ్మకమైన మా రాజా, నీ ఘనమైన నామమును బట్టి ఈ రీతిగా స్తుతిస్తున్నాం ప్రభా తండ్రి. అవును ప్రభా తండ్రి, ప్రేమించిన వారే తండ్రి, నా ఎస్తరకని వదిలండి, ప్రేమించిన వారే దేవా, ఈ దినాన ప్రభా ఈ గృహాన్ని మీరు ప్రతిష్ఠించారు తండ్రి దేవా, అందుని బట్టి స్తుతిస్తున్నాం తండ్రి. వారు కష్టకాలం ముందు యెహోవాకు మొరపెట్టి వారి మొర విని ఆయన ఆయన వారిని ఆశీర్వదించినని, వారికి సంపూర్ణమైన బహుమానం కలుగజేసినని దేవా, ఈ రీతిగా సంపూర్ణమైన బహుమానం కలుగజేసి దేవా, వారి కష్టకాలమందు వారి మొర విన్నారు, వారికి ఈ రీతిగా ఆశీర్వదించి గృహాన్ని కట్టుకోవడానికి వారిని ఆశీర్వదించినందుకై వందనాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మా దేవా, ఈ యొక్క థర్డ్ ఫ్లోర్లో ఈ యొక్క హాల్లో ప్రార్థిస్తున్నా తండ్రి, ఈ థర్డ్ ఫ్లోర్లోకి వచ్చిన హాల్లోకి వచ్చినట్టు వారిని బట్టి ఎవరైతే సేవకులు వస్తున్నారా లేకుంటే పెద్దలు ఎవరు వచ్చినా వారిని ఆశీర్వాదకరంగా ఈ గృహం ఉండడానికి సహాయం చేయండి. ఈ గృహాన్ని దీవించండి తండ్రి. పదంతలుగాను, ఇరవై వందలుగాను, అరవై వందలుగాను, నూరంతలుగాను దీవించి ఆశీర్వదించి ఈ గృహంలో మీరే ప్రతిష్ఠించి మీరే ఈ గృహాన్ని ప్రారంభించినందుకై నీ వందనాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. మా దేవా, నీవెంతైనా నమ్మదగిన దేవుడు అని అనుభవ నమ్మకమైన దేవుడు కనుక స్తుతిస్తూ అనుభవ మా యొక్క తుది ప్రాణ ఏ ప్రభును రక్షకుడు విమోచకుడు సజీవుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆశీర్వదించెడి యేసు.